Welcome to NML news channel. Telangana రాష్ట్రంలో లంబాడీలు ఎస్టీలు కాదని దొడ్డిదారిన రిజర్వేషన్ అనుభవిస్తున్నారని సుప్రీంకోర్టులో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మరియు మాజీ ఎంపీ సోయం బాపురావు దాఖలు చేసిన పిటిషన్లు నిరసిస్తూ ఆ అసత్య ఆరోపణలపై నిరసనగా సెప్టెంబర్ 9న హన్మకొండలో జరిగే లంబాడీల ఆత్మగౌరవ మార్చ్ను విజయవంతం చేయాలని లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ రాష్ట్ర సమన్వయకర్తలు గంగులోత్ రాజు నాయక్, అంగోత్ వినోద్లోక్ నాయక్ పిలుపునిచ్చారు.
విజ్ఞప్తి చేస్తున్నాము. మనకు ఆ రోజే బ్రిటిష్ కాలంలోనే మనం అధికారంలో, బ్రిటిష్ కాలం అధికారంలో ఉన్నప్పుడే లంబాడీలను గుర్తించి వాళ్ళు మనకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. విద్యలో కానీ, వైద్యంలో కానీ, విద్యార్థులను రిజర్వేషన్లు ఆ రోజే వాళ్ళు మనకు ప్రాధాన్యత ఇచ్చి లంబాడీలను గుర్తించడం జరిగింది. దాని తర్వాత మన భారతదేశం స్వతంత్రం వచ్చినాక 1950లో జనవరి 26న మనకు అమెండ్మెంట్లో కూడా మనకు ప్రాధాన్యత ఇచ్చి వారు అన్ని రంగాలలో మనకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. కానీ ఈరోజు వీళ్ళకి ఎలాంటి బుద్ధి ఉన్నదో తెలియదు, కానీ మన తెలంగాణ రాష్ట్రంలో సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు వీళ్ళు వ్యక్తిగత లబ్ధి కోసం, రాజకీయ లబ్ధి కోసము మన దగ్గర కుట్రవన్నీ లంబాడీలను రిజర్వేషన్ నుంచి తీసేయాలనే కుట్ర జరుగుతున్నది. కాబట్టి నువ్వు ఏ నాటికైనా రాసి పెట్టుకో బిడ్డ, రిజర్వేషన్ అనేది అది రాజ్యాంగబద్ధంగా కల్పించడం జరిగింది. కానీ నీ వ్యక్తిగతంగా నువ్వు ఈరోజు సుప్రీంకోర్టులో పోయి పిటిషన్ వేస్తే నువ్వు ఒక్కని వేస్తే ఇది తీసేసేది కాదు. ఈ భారతదేశంలో ఉన్న బంజారీలు, సుగాలీలు, లంబాడీలు అందరూ ఒక రిజర్వేషన్ పొందుతున్నారు. కానీ నువ్వు ఒక పిటిషన్ వేస్తే ఇది తీసేసేది కాదు. కాబట్టి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్ లంబాడీ సోదరులు అందరూ ఏకమయ్యి మనము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పి మనము ఈరోజు ఇక్కడ ఈ కాకతీయ విశ్వవిద్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున మనమందరం విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ ఒకరు ఒక తాటిపై వచ్చి లంబాడ ఐక్య వేదికగా ఉండి మనం ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి వీళ్లను ఉరికించి బట్టలు ఊడదీసి రోడ్ల పైన మళ్ళీ తిరగకుండా ఇంకోసారి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎక్కడైనా పోయినా కూడా వీళ్ళు భయం ఉండాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే మనం ఇప్పుడు ఈ రిజర్వేషన్ పొందుతున్నామో అది రాజ్యాంగబద్ధంగా కల్పించిన రిజర్వేషన్ కాబట్టి దాన్ని ఎవడు తీసే అధికారం లేదు. దానికి ఒక రాజ్యము చట్టబద్ధంగా అమల్లోకి తీసుకొచ్చింది కాబట్టి దాన్ని మనం ఈరోజు ఈ వేదికగా అందరం కలిసి మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున రేపు జరగబోయే 9న శాంతి ర్యాలీగా అంబేద్కర్ స్టాచ్యూ నుండి మనం టాను నాయక్ విగ్రహం వరకు మనం అందరం ఐక్యంగా వెళ్ళి ఆ ర్యాలీని విజయవంతం చేసి రేపు జరగబోయే లంబాడీ పైన ఎలాంటి అన్యాయాలు జరుగుతాయో దాన్ని తిప్పికొట్టాలని చెప్పి ఏకదాటి పైన మనం అందరం ముందుకు నడవాలని కోరుకుంటూ నేను మాలోత్ రమేష్ నాయక్, గన్పూర్ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్, చిల్పూర్ మండల్ ప్రెసిడెంట్.